నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 2. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఎందుకొచ్చారు మీరు? కోపంతో బుసలు కొడుతూ గట్టిగా అరిచాడు. అలా అంటారేంటి అల్లుడు గారు అంటూ వాసు మాట్లాడబోతుంటే, స్టాప్ it, మీరేం మాట్లాడినా నేను వినదలుచుకోలేదు, మర్యాదగా బయటికి వెళ్ళండి అన్నాడు కోపంగా. కార్తీక్, కొద్దిసేపు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండు ప్రతాప్ గారు అనడంతో సైలెంట్ అయిపోయాడు కార్తీక్. కార్తీక్కి తాతయ్య మాటంటే గౌరవం. నలుగురిలో ఉన్నప్పుడు ఆయనకు అస్సలు ఎదురు చెప్పడు, అది నచ్చని విషయమైనా సరే. కార్తీక్ నువ్వు కూర్చో, వాసు మీరు కూడా అని ప్రతాప్ చెప్పేసరికి అందరూ కూర్చున్నారు. చెప్పు వాసు అన్నాడు ప్రతాప్. మామయ్య గారు, మా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. కానీ పెద్దమ్మాయి చేసిన పనికి చిన్నమ్మాయిని శిక్షించడం న్యాయం కాదు కదా. అల్లుడికి నచ్చజెప్పి నా కూతురు జీవితాన్ని మీరే నిలబెట్టాలి అభ్యర్థనగా అన్నాడు వాసు. మీ అమ్మాయి ఒప్పుకుందా? వాసుని సూటిగా చూస్తూ అడిగాడు కార్తీక్. మా మాటను నా కూతురు కాదనడల్లుడు గారు అని వాసు అనగానే కార్తీక్ మేనత్త జయంతి లేచి, మీ పెద్ద కూతురు విషయంలో కూడా ఇలానే అన్నారు, ఏమైంది? ఎవడితో వెళ్ళి మా పరువు మొత్తం తీసేసింది, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చారు అంది ఆవేశంగా. జయంతి నువ్వాగు అంటూ ప్రతాప్ సైగ చేసేసరికి విసుగ్గా కూర్చుంది. వాసు, మీ నాన్నకిచ్చిన మాట కోసం మీ అమ్మాయిని మా కార్తీక్కి చేసుకోవాలి అనుకున్నాను. కానీ నీ పెంపకంలో పెరిగిన అమ్మాయి అలా పెళ్లి నుండి వెళ్ళిపోతుంది అని నేను అనుకోలేదు. ఇకపోతే మా కార్తీక్ మీ చిన్నమ్మాయి మెడలో తాళి కట్టాడు. అమ్మాయి ప్రమేయం లేకుండా జరిగింది కాబట్టి అమ్మాయి నిర్ణయం కూడా చాలా ముఖ్యం. అమ్మాయి ఈ బంధాన్ని అంగీకరిస్తే తప్పకుండా మేమే వచ్చి అమ్మాయిని ఇంటికి తీసుకొస్తాం అనగానే కార్తీక్ చురుగ్గా ప్రతాప్ వైపు చూశాడు. మరి అల్లుడు గారు అంటూ వాసు అనేసరికి, నా మాట నా మనవడు కాదనడు, మీరు నిశ్చింతగా ఉండండి అన్నాడు. ఆ మాటలకు వాసు కళ్యాణి మనసులు కుదుటపడ్డాయి. సంతోషంగా వాళ్ళకి చేతులు జోడించారు. పనమ్మాయి రాణి కాఫీలు తీసుకురావడంతో అందరూ తాగేసి వెళ్ళిపోయారు. కార్తీక్ కోపంగా తన గదికి వెళ్ళిపోగా, ఏంటి నాన్న ఇది? పరువు తక్కువ కుటుంబం నుండి ఆ అమ్మాయిని తీసుకొస్తారా? కార్తీక్ అంటే నా కూతురికి ఎంత ఇష్టం, అయినా తనని కాదని దిక్కుమాల సంబంధం మాట్లాడారు. దాని పీడ వదిలింది అనుకుంటే లేచిపోయిన దాని చెల్లెల్నే ఈ ఇంటికి మహారాణిని చేయాలని చూస్తున్నారు. దీనికి నేను అస్సలు ఒప్పుకోను. కార్తీక్ తాళి కట్టిన దానికి విడాకులు ఇప్పించి నా కూతుర్ని ఇచ్చి చేయండి అంది జయంతి ఆవేశంగా. జయంతి, నోటికొచ్చినట్టు మాట్లాడకు, ఏం చేయాలో మాకు బాగా తెలుసు, నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోకు అని ప్రతాప్ అనగా, నాన్నగారు అంత మాటన్నాక ఇంకెందుకండి మనం ఇక్కడ, మనకంటే వాళ్ళే ఎక్కువైపోయారు, వస్తామమ్మా అంటూ దొంగ కన్నీరు కారుస్తూ భర్తతో పాటు బయటకు వెళ్ళిపోయింది జయంతి. వర్ధనమ్మ బాధపడుతుంటే, ఈ సమయంలో కార్తీక్ ఉన్న పరిస్థితికి వారిక్కడుండడం మంచిది కాదని అలా మాట్లాడాను, బాధపడకు అన్నాడు ప్రతాప్.
నందిని అక్క ఫోటో చూస్తూ ఏడుస్తూ ఉంది. ఎందుకక్కా ఇలా చేశావు? నువ్వు అతన్ని ఎంతగా ఇష్టపడ్డావు, కానీ ఎందుకు వెళ్ళిపోయావు? అందరూ నీ గురించి ఏవేవో మాట్లాడుతూ ఉంటే విని తట్టుకోలేకపోతున్నాను అని కంటికి మింటికి దారగా ఏడుస్తుంది నందిని. నందిత చాలా పద్ధతిగా పెరిగింది. తల్లిదండ్రుల మాటంటే వేదం. అలాంటిది ఇలా చేసింది అంటే ఆ కుటుంబంలో ఎవరూ నమ్మలేకపోతున్నారు. ఇంటికి చేరుకుని నందిని దగ్గరకొచ్చారు అందరూ. వాసు నందిని పక్కన కూర్చుని తన చెయ్యి అతని చేతిలోకి తీసుకున్నాడు. అబ్బాయి వాళ్ళతో మాట్లాడాం, నేను తీసుకుని వెళ్ళడానికి ఒప్పుకున్నారు అనగానే నందిని తలెత్తి వాసుని చూసింది. మీ అక్క చేసిన పనికి మనతో పాటు ఆ కుటుంబం కూడా చాలా మాటలు పడాల్సి వచ్చింది. నాన్న లేకపోయినా కార్తిక్ తాతగారు కష్ట సమయాల్లో మనకి అండగా నిలిచారు. నాన్నకిచ్చిన మాట ప్రకారం మన కుటుంబం మంచిది అని గొప్ప గొప్ప సంబంధాలను కాదని అక్కను చేసుకోవడానికి ఒప్పుకున్నారు. కానీ చేజేతులా ఆ అదృష్టాన్ని కాలదన్నుకుంది మీ అక్క. ఇప్పుడు ఆ అదృష్టం నీకొచ్చింది తల్లి. మీ అక్క వల్ల పోయిన మన రెండు కుటుంబాల పరువు నిలబెట్టే బాధ్యత నీదే తల్లి. మమ్మల్ని తలెత్తుకుని తిరిగేలా చేయడం నీ చేతుల్లోనే ఉంది అని వాసు కళ్ళనీళ్లు పెట్టుకుంటుంటే నాన్న అంటూ అతన్ని హత్తుకుని బోరున ఏడ్చేసింది నందిని. నువ్వు కార్తిక్తో సంతోషంగా ఉంటే చాలు తల్లి అని కళ్యాణి అనగా, సరే అమ్మా, మీరు సంతోషంగా ఉంటాను అంటే నేను వెళ్తాను అంది కళ్ళనీళ్లు తుడుచుకుని. ఆ మాటలకు అందరి మొహాల్లో సంతోషం విరిసింది. వెంటనే ప్రతాప్కి ఫోన్ చేసి నందిని ఒప్పుకున్న విషయం చెప్పారు. ప్రతాప్ వెంటనే కార్తిక్ గదికి వెళ్ళాడు. కార్తీక్ ల్యాప్టాప్ పక్కన పెట్టి రండి తాతయ్య అని పక్కకు జరగగా బెడ్పై కూర్చున్నాడు ప్రతాప్. అమ్మాయి రావడానికి సిద్ధంగా ఉంది, రేపే మేము అమ్మాయిని తీసుకొస్తాం అన్నాడు. కార్తీక్ కోపంగా చూసి, తను రావడం నాకు ఇష్టం లేదు తాతయ్య అన్నాడు. మరి తాళెందుకు కట్టావు అడిగాడు ప్రతాప్ కోపంగా. కార్తీక్, ఆ పిల్ల ఇష్టం తెలుసుకోకుండా తాళి కట్టింది నువ్వు. అక్క చేసిన తప్పుకి చెల్లిని శిక్షించడం మంచిది కాదు. రేపే ఆ అమ్మాయిని తీసుకొస్తాం. ఆ అమ్మాయి వచ్చాక తన మీద కోపం చూపించకుండా తనను భార్యగా ప్రేమగా చూసుకో. నా మాటకు నువ్వు గౌరవం ఇస్తావని అనుకుంటున్నాను. నీ వల్ల ఆ అమ్మాయి బాధపడడం నాకు ఇష్టం లేదు. అది కుటుంబానికి కూడా మంచిది కాదు అని చెప్పి వెళ్ళిపోయారు. వెళ్తున్న ప్రతాప్ని కోపంగా చూస్తూ ఉండిపోయాడు కార్తీక్. ఆఫీస్కి వచ్చిన కార్తీక్ని చూస్తూ వాళ్ళలో వాళ్లే మాట్లాడుకుంటున్నారు ఆఫీస్ స్టాఫ్. కార్తీక్ విసుగ్గా వెళ్ళి తన క్యాబిన్లో కూర్చున్నాడు. అప్పుడే లోపలికి వచ్చిన శశి ప్యూన్కి 2 కాఫీ తెమ్మని చెప్పి కార్తీక్ పక్కన కూర్చున్నాడు. కార్తీక్, మన ఆఫీస్లో ఈ రోజు మొత్తం నీ పెళ్లి గురించే డిస్కషన్. నీ పెళ్లి టాక్ ఆఫ్ the town అయిందిరా. అక్కతో ఎంగేజ్మెంట్, చెల్లితో పెళ్లి అని శశి అనగానే కార్తీక్ కోపంగా చూశాడు. అంటే బయట అదే టాక్రా అన్నాడు మెల్లగా. కాఫీ రాగా ఇద్దరూ తీసుకున్నారు. ప్రతాప్ నుండి కాల్ రావడంతో మాట్లాడి పెట్టేశాడు కార్తీక్. ఏమంటున్నారు తాతయ్య? తనని తీసుకొస్తారట, నన్ను రమ్మంటున్నారు. తనెవర్రా? కార్తీక్ విసుగ్గా చూసి నా వైఫ్ అన్నాడు. వైఫ్ అనడానికి అంత కష్టమేంట్రా?
సరే తాతయ్య రమ్మంటున్నారు, ఆఫీస్ చూసుకో బాయ్ అని కార్తీక్ ఇంటికి కారులో స్టార్ట్ అయ్యాడు. ఆ పిల్లవిడిని భరించడం చాలా కష్టమే అని నిట్టూర్చాడు శశి. కార్తీక్, ప్రతాప్ ఒకేసారి ఇంటికి చేరుకున్నారు. కార్ పార్క్ చేసి కార్ని ఆనుకుని నిలబడి చూస్తున్నాడు కార్తీక్. కార్ దిగాలి అంటేనే బిడియంగా ఉంది నందినికి. ఎదురుగా కార్తీక్ని చూసి అప్రయత్నంగానే ఆమె గుండె వేగం పెరిగింది. కళ్యాణి కార్ దిగి నందిని రామ్మ అని పిలిచింది. కూల్ నందు కూల్ అని గుండె మీద చేయి వేసుకుని గట్టిగా ఊపిరి పీల్చి వదిలి కారు నుండి దిగింది. కుంకుమ రంగు బార్డర్, పసుపు రంగు పట్టు చీరలో వర్ధనమ్మ ఇచ్చిన వారసత్వ నగలతో మహాలక్ష్మిలా ఉంది నందిని. కార్తీక్ ఒకసారి ఆమె వైపు చూసి వెంటనే చూపు తిప్పుకున్నాడు. కార్తీక్ నందినిని పక్కపక్క నిలబెట్టి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించింది వర్ధనమ్మ. కార్తీక్ నందిని కుడికాలు లోపల పెట్టి ఇంట్లోకి వచ్చారు. కార్తీక్ సరాసరి తన రూమ్కి వెళ్ళబోతుంటే వర్ధనమ్మ ఆపి కొత్త బట్టలు చేతికి ఇచ్చి పూజకి కట్టుకుని రమ్మంది. కొత్త జంటను పూజలో కూర్చోబెట్టారు. ఒకరి మొహం ఒకరు చూడకుండా మౌనంగా పూజ పూర్తి చేశారు. పూజ అయ్యాక ఇద్దరినీ జయరాం దగ్గరికి తీసుకువెళ్ళింది వర్ధనమ్మ. వీల్చైర్లో ఉన్న జయరాంని నందిని షాకింగ్గా చూస్తూ ఉంటే మీ మామగారు ఆశీర్వాదం తీసుకోండి అనగా ఆయన పాదాలకు నమస్కరించారు. ఆ తర్వాత కార్తీక్ తన గదిలోకి వెళ్ళగా భోజనం గదికే పంపించింది వర్ధనమ్మ. భోజనాలు ముగిశాక వాళ్ళకి ఏర్పాటు చేసిన గదిలోకి వెళ్లారు నందిని, వాసు, కళ్యాణి. భారంగా ఆ రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజు రాత్రి కార్యానికి ముహూర్తం పెట్టారు. ఇద్దరికీ ఇష్టం లేదని తెలిసినా ఆచారాన్ని పాటించాలి అని వర్ధనమ్మ ఏర్పాటు చేసింది. అమ్మా, ఇదంతా అవసరమా అంది నందిని అసహనంగా. ఆచారం తల్లి, పాటించాలి కదా అంటూ నందినిని రెడీ చేస్తుంది కళ్యాణి. వాళ్ళని బాధ పెట్టలేక సైలెంట్గా ఉంది కానీ ఇదంతా తనకి ఏమాత్రం నచ్చట్లేదు. అక్క స్థానంలో తను ఉన్నాను అన్న విషయమే తన మనసుని కలిచివేస్తుంది. దుఃఖాన్ని దిగమింగుకుని మనసును రాయిని చేసుకుని కళ్యాణి చెప్పినట్టు మౌనంగా చేస్తుంది. కార్తీక్ కార్ సౌండ్ విని బయటకు వచ్చింది వర్ధనమ్మ. కార్తీక్ భోజనం చేద్దురా. వద్దు గ్రాని, బయట చేసేసా అని వెళ్ళబోయాడు. కార్తీక్ ఒక్క నిమిషం అని దగ్గరకొచ్చింది. ఫ్రెష్ అవ్వు, అమ్మాయిని గదికి పంపిస్తాను అన్న గ్రాని మాటలకు చురుగ్గా తన వైపు చూశాడు. ఈ రోజు నుండి తను నీ రూంలోనే ఉంటుంది అనడంతో వాట్దా అని వస్తున్న కోపాన్ని ఆపుకుని ఓకే అని పైకి వెళ్ళిపోయాడు. తన గది మొత్తం పూలతో అలంకరించి ఉండడం చూసి అసహనంగా టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళాడు. కొంతసేపటికి నందు చేతికి పాల గ్లాస్ ఇచ్చి, కార్తీక్ పైకలా ఉంటాడు కానీ వాడి మనసు వెన్న, వాడు కోపంలో ఏమన్నా పట్టించుకోకు తల్లి అని చెప్పి కార్తీక్ గదిలోకి పంపించింది వర్ధనమ్మ. ఒక్కో మెట్టు ఎక్కుతూ పైకి వెళ్తూ ఉంటే తెలియని బిడియంతో నందిని గుండె వేగం అంతకంతకు పెరుగుతుంది. గదికి చేరుకుని మెల్లగా గది ఓపెన్ చేయడం, రెడీ అయిన కార్తీక్ చిరాకుగా దుప్పటి మీద పూలన్నీ దులపడం ఒకేసారి జరిగాయి.
దుప్పటి మీద పూలన్నీ అప్పుడే వచ్చిన నందినిపై పూల వర్షంలా కురియగా ఇద్దరూ ఆశ్చర్యంతో ఒకరినొకరు కొన్ని క్షణాలు చూసుకున్నారు. తెల్లని చీరలు, తలనిండా మల్లెపూలు, తన మేని ఛాయకు పోటీపడి మెరిసిపోతున్న మంగళసూత్రంతో ముద్దుగా కనిపిస్తుంది శోభనం పెళ్లికూతురు. అప్రయత్నంగానే ఆమెపై కొన్ని క్షణాలు అతని చూపులు నిలిచాయి. ముందుగా తేరుకున్న కార్తీక్ బెడ్షీట్ మీద పూలు లేకుండా చేసి వేసుకుని అటువైపుకు తిరిగి పడుకున్నాడు. నందిని పాల గ్లాస్ పక్కన పెట్టి తల మీద పూలన్నీ తీసేసి డోర్ వేసింది. కొద్దిసేపు కార్తీక్ని అలాగే చూసి అతని దగ్గరకు వచ్చి చేతులు కట్టుకుని నిలబడింది. కార్తీక్ తనని చూసి చూడనట్టే ఇటువైపుకి తిరిగాడు. నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? కోపంగా అంది నందు. కార్తీక్ సమాధానం చెప్పకుండా అలాగే ఉండిపోయాడు. మా అక్క వెళ్ళిపోతే మండపంలో ఇంకా చాలా మంది ఉన్నారు. మిమ్మల్ని చేసుకోవడానికి కో అంటే కోటి మంది వస్తారు. అలాంటప్పుడు నన్ను ఎందుకు చేసుకున్నారు అంది ఆవేశంగా. నీకు తాళి కట్టాక చెప్పా కదా, వినబడలేదా? మళ్ళీ అడుగుతున్నావు అన్నాడు అసహనంగా. అంటే నన్ను పెళ్లి చేసుకుని రివెంజ్ తీర్చుకోవాలనా నీ ప్లాన్ అంది. అవును, కరెక్ట్గా అర్థం చేసుకున్నావు. అవును, పెళ్లి చూపుల నుండి పెళ్లి వరకు ఒక్కసారి నాకు కనిపించలేదు ఎందుకు? మీ అక్కను వదిలేసి నిన్ను చేసుకుంటానా? కళ్ళెగరేస్తూ అడిగాడు కార్తీక్. నేను కనిపించాను, మీకే కళ్ళు సరిగ్గా కనిపించవనుకుంటా అంది చిరాగ్గా. అంతకుముందు కనిపించకపోయినా కరెక్ట్ టైంలో కనిపించావు, నీ బ్యాడ్ లక్ అన్నాడు నిట్టూరుస్తూ. నందు కోపంగా చూస్తూ ఏదో అనుభవంతలో నాకు నిద్రొస్తుంది, don't disturb me అని మళ్ళీ అటువైపుకు తిరిగి పడుకున్నాడు. నందు విసురుగా వచ్చి బెడ్ మీద ఒక మూలకు పడుకుంది. అలికిడికి ఇటు తిరిగిన కార్తీక్ నందిని బెడ్ మీద పడుకోవడం చూసి కోపం కట్టలు తెంచుకుంది. దిగ్గున బెడ్ మీద నుండి లేచి కూర్చున్నాడు. ఏ, బెడ్ మీద పడుకున్నావేంటి? నీకు నా రూంలో ప్లేస్ ఇవ్వడమే ఎక్కువ, ఆ సోఫాలో పడుకో అన్నాడు. అయినా నందిని అలాగే పడుకోవడంతో ఏంటి అప్పుడే పడుకుందా ఏంటి అని బెడ్ దిగి తన వైపుకి వచ్చి నిలబడ్డాడు. చెప్పేది నీకే, లేచి సోఫాలో పడుకో అన్నాడు. నందిని కళ్ళు తెరిచి అతన్ని తేరిపార చూస్తూ నేను పడుకోను, నాకు కంఫర్ట్గా ఉండదు, ఇక్కడే పడుకుంటాను, కావాలంటే మీరే అక్కడ పడుకోండి అంది. ఎంత పొగరే నీకు, మర్యాదగా లేస్తావా లేవా అన్నాడు గట్టిగా. లేవను అని మళ్ళీ కళ్ళు మూసుకుంది. నిన్ను ఇలా కాదే అని అమాంతం తనని చేతులతో ఎత్తుకున్నాడు. ఏయ్, ఏం చేస్తున్నావు అంటూ కళ్ళు తెరిచింది నందిని. ఇద్దరి కళ్ళు ఒక్క క్షణం కలుసుకుని మళ్ళీ విడిపడ్డాయి. తనని సోఫాలో పడేసి మళ్ళీ బెడ్ మీదకొచ్చావో ఎత్తుకెళ్లి బయట పడేసి డోర్ లాక్ చేస్తా, బయట చలిలో దోమలు తోలుకుంటూ ఉండాల్సొస్తుంది, జాగ్రత్త అని బెడ్ మీదకి వచ్చి పడుకున్నాడు. దొంగ సచ్చినోడు, చుంచుమొహమోడు అని తనలో తానే గొనుగుతుంది నందిని. ఏయ్, నాయిస్ చేయకుండా నోరు మూసుకుని పడుకో, లేదంటే నోటికి ప్లాస్టర్ వేస్తా అన్నాడు కార్తీక్. నా నోరు నా ఇష్టం, నేను ఏమైనా అనుకుంటా అని మరోవైపుకు తిరిగింది. నన్ను టార్చర్ చేసి సంతోషించాలి అనుకుంటున్నావు కదా మిస్టర్ కార్తీక్, నీ పప్పులేమీ ఉడకనివ్వను నేను. అనవసరంగా దీని మెల్లో తాళి కట్టానని నువ్వు ఏడ్చేలాగా చేస్తాను అని మనసులో అనుకుని కళ్ళు మూసుకుంది నందిని. కానీ ఆలోచనలతో ఎంతకీ నిద్రపట్టక ఎప్పటికో పడుకుంది. లేటుగా పడుకోవడంతో 8 గంటలకు మేల్కు వచ్చింది నందుకి. టైం చూసుకుని ఫాస్ట్గా కిందకు వచ్చి రెడీ అయ్యి బయటికి వెళ్ళింది. అప్పటికే కార్తిక్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. టిఫిన్ చేసి కూతుర్ని బాగా చూసుకోమని ప్రతాప్ వర్ధనమ్మకి చెప్పి నందుకి అత్తింట్లో ఎలా మసులుకోవాలో జాగ్రత్తలు చెప్పి తమ ఇంటికి వెళ్ళిపోయారు నందు అమ్మ నాన్న. ఏవండి, పుష్ప ఇంకా రాలేదు, ఒకసారి ఫోన్ చేయండి, రోజు లేటుగానే వస్తుంది అంది వర్ధనమ్మ అసహనంగా. ఫోన్ మాట్లాడి ఇంకా గంట పడుతుందట అన్నాడు ప్రతాప్. టైంకి మసాజ్ చేయాలి అంటే ఈ పిల్ల రోజు ఇలానే లేటుగా వస్తుంది అంది వర్ధనమ్మ అసహనంగా. వాళ్ళ సంభాషణ అంతా వింటున్న నందు ఏమైంది తాతయ్య అని అడిగింది. మీ మామగారికి రోజుకు 2 సార్లు ఫిజియోథెరపీ, ఆయిల్ మసాజ్ చేయాలి, అందుకోసం కేర్ టేకర్ని అపాయింట్ చేశాం. కానీ కొన్ని రోజుల నుండి లేటుగా వస్తుంది ఆ అమ్మాయి అంది వర్ధనమ్మ. తనకి ఫోన్ చేసి ఇక రావాల్సిన అవసరం లేదని చెప్పండమ్మమ్మ అంది నందు. తను రాకపోతే ఎవరు చూసుకుంటారమ్మా? నేను చూసుకుంటా అమ్మమ్మ, ఇంట్లో వాళ్ళలాగా బయట వాళ్ళు చూడలేరు కదా అంది వర్ధనమ్మ. ప్రతాప్ ఆశ్చర్యంగా తన వైపు చూశారు. నేనెలాగో ఇంట్లోనే ఉంటాను కదా, అవన్నీ నేను చేయగలను, మా తాతయ్యకి నేనే చేశాను అంది. చాలా సంతోషం తల్లి అంది వర్ధనమ్మ నందు తల మీద ఆప్యాయంగా చేయివేసి. నందు నవ్వుతూ జయరాం దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ చెప్పిన సూచనలు అన్నీ నందుకి వివరించింది వర్ధిని. మామయ్య గారు, నేను నందిని, మీకు కోడల్ని అని నవ్వుతూ మాట్లాడుతూ కాళ్లకు మసాజ్ చేస్తున్న నందిని చూసి వర్ధనమ్మకి చాలా సంతోషం కలిగింది. చూసారా అండి, ఇంత త్వరగా మన కొడుకు బాధ్యత తీసుకుంది, కల్మషం లేని పిల్ల అని మురిపంగా చూసింది వర్ధని. ప్రతాప్ గారు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కార్తీక్ ఆఫీస్ నుండి వచ్చి రాగానే వర్ధనమ్మ దగ్గరికి వచ్చాడు. గ్రాని, కేర్టేకర్ని రావద్దు అని చెప్పారట, ఎందుకు అని అడిగాడు. నందిని చూసుకుంటానందిరా, తనకి అవన్నీ తెలుసు, ఆ పుష్ప టైంకి కూడా రావట్లేదు అందిని. వాట్, నందినీనా, తనెందుకు చేస్తుంది అంటూ కోపంగా వెళ్ళి జయరాం డోర్ ఓపెన్ చేశాడు. ఆయన మాట్లాడరు అని తెలిసిన నందు నవ్వుతూ ఏదో మాట్లాడుతూ ఆయనకి భోజనం తినిపిస్తుంది. రోజు కార్తీక్ గాని వర్ధనమ్మ గాని తినిపించేవారు. చిటపటమంటూ వెళ్ళినవాడు కాస్త నందిని తినిపించడం చూసి మెల్లిగా డోర్ దగ్గరికి వేసి పైకి వెళ్ళిపోయాడు. వెళ్తున్న కార్తీక్ని చూసి సైగలు చేసుకుని నవ్వుకున్నారు వర్ధిని, ప్రతాప్. భోజనం తినిపించి అందరూ భోజనానికి కూర్చున్నారు. నేను బాబుగారిని పిలుస్తాను అంటూ పైకి వెళ్ళి పిలిచాడు రాము. కొద్దిసేపటికి కార్తీక్ కిందకి వచ్చాడు. రాము వడ్డిస్తుంటే అందరూ భోజనం చేసి ఎవరి గదిలోకి వారు వెళ్ళిపోయారు. రాము రాత్రంతా జయరాంని కనిపెట్టుకుంటూ ఆయన గదిలోని కింద పరుపు మీద పడుకుంటాడు.
కార్తీక్ గదిలో లేకపోవడంతో బాల్కనీకి వెళ్ళి తమ్ముడికి ఫోన్ చేసింది నందు. ఫోన్ లిఫ్ట్ చేసి, నందు ఎలా ఉన్నావు? నిన్ను చాలా మిస్ అవుతున్నానే అన్నాడు మణి. నందు కళ్ళలో నీళ్లు తిరిగాయి. కళ్ళ నీళ్లు తుడుచుకుని, అక్క గురించి ఏమైనా తెలిసిందారా అని అడిగింది. ఇంకా లేదక్కా, పోలీసులు వెతుకుతున్నారు. నేను కూడా నా ఫ్రెండ్స్తో పాటు వెతుకుతున్నాను. అసలు ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు అన్నాడు బాధగా. సరేరా, అమ్మ వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, అక్క గురించి తెలిస్తే నాకు చెప్పు, బాయ్ అని ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగిన నందుకి వెనక్కి కోపంగా చూస్తున్న కార్తీక్ కనిపించాడు. పట్టించుకోకుండా పక్క నుండి వెళ్ళి సోఫాలో పడుకుంది. కార్తీక్ కొద్దిసేపటికి లోపలికి వచ్చి పడుకున్నాడు. మార్నింగ్ కార్తీక్ స్నానం చేసి డ్రెస్ కోసం అల్మారా ఓపెన్ చేయగా తన బట్టలు ఉండాల్సిన ప్లేస్లో కాకుండా వేరే దగ్గర ఉన్నాయి. అల్మారా మొత్తం నందిని చీరలు డ్రెస్లతో నింపేసింది. తను వెతుకుతున్న డ్రెస్ కనిపించకపోయేసరికి కోపంగా అందులో ఉన్న నందు బట్టలన్నీ తీసి కింద పడేసి తన డ్రెస్ తీసుకుని రెడీ అవుతున్నాడు. అప్పుడే గదికి వచ్చిన నందు తన బట్టలన్నీ చూసి కోపంగా కార్తీక్ వైపు చూసింది. నా బట్టలెందుకు కింద పడేశావు? నా బట్టలు ఎవరు సర్దమన్నా నిన్ను? అన్నీ మార్చేశావు. ఇక్కడ నావి మాత్రమే ఉండాలి, నీవి ఎక్కడైనా పెట్టుకో అన్నాడు కోపంగా. ఇది నీ రూమ్ మాత్రమే కాదు, నాది కూడా. అంత ప్లేస్ ఉంది కదా ఖాళీగా, నేను ఇక్కడే పెట్టుకుంటాను అని అల్మార వైపు కదలగా కింద పడి ఉన్న చీరలు కాలికి చుట్టుకొని నందు స్లిప్ అయి ఎదురుగా ఉన్న కార్తీక్ మీద పడగా బ్యాలెన్స్ తప్పి ఇద్దరూ బెడ్ మీద పడ్డారు. కార్తీక్ పైన నందు. కంగారుగా వెనక్కి లేవబోయింది నందు. కానీ తన జుట్టు అతని షర్ట్ బటన్స్లో ఇరుక్కుపోవడంతో మళ్ళీ అతని మీద పడింది. నందిని విసుగ్గా జుట్టు లాగుతూ ఉంటే, హలో మేడం, నువ్వు లాగే ఫోర్స్కి నా బటన్స్ ఊడిపోయేలా ఉన్నాయి, వెయిట్ అంటూ మెల్లగా ఆమె జుట్టుని అతని బటన్స్ నుండి తీస్తున్నాడు. ఇద్దరూ అంత దగ్గరగా ఉండడంతో ఒకరి ఊపిరి మరొకరికి వెచ్చగా తగులుతుంది. కొన్ని క్షణాలు ఇద్దరి కళ్ళు కలుసుకుని మళ్ళీ విడిపడ్డాయి. కార్తీక్ హెయిర్ తీయగానే టక్కున అతని మీద నుండి లేచి నిలబడింది నందు. కార్తీక్ లేచి వెళ్ళబోయి, ఆ లాస్ట్ 2 కబోర్డ్స్లో నీ డ్రెస్సెస్ పెట్టుకో, మిగతా 4 కబోర్డ్స్లో నావి మాత్రమే ఉండాలి అని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. అన్నీ ఎలా పడేశాడో చూడు అంటూ బెడ్ మీద కూర్చొని అన్నీ మడత పెట్టేసి కబోర్డ్స్లో సర్ది కిందకి వచ్చేసింది. కార్తీక్తో ఎలా ఉన్నా నందు చెలాకి అమ్మాయి కావడంతో వర్ధనమ్మ ప్రతాప్లతో బాగా కలిసిపోయింది నందు. ఇంట్లో పనివాళ్లతో కూడా సరదాగా మాట్లాడుతుంది. జయరాంకి టైం టు టైం తినిపిస్తూ మసాజ్ చేస్తూ శ్రమ అనుకోకుండా అన్నీ దగ్గరుండి చేస్తున్న నందుని చూస్తే ముచ్చటేసింది ప్రతాప్ వర్ధినిలకి. రేయ్ ఏంట్రా ఇంత తొందరగా ఆఫీస్కొచ్చావు? నువ్వు పడుకోవు, మమ్మల్ని పడుకోనివ్వవు. రాత్రి కూడా 10 గంటల దాకా వదలట్లేదు. పొద్దున్నే 6 గంటలకి లేపావు. ఇలా పనిచేస్తే చస్తారా అన్నాడు శశి ఏడుపు మొహం పెట్టుకుని. రేయ్ కాస్త ఏడుపాపి పని చూస్తావా? Time is money.
నువ్వు వేస్ట్ చేసే ప్రతి సెకండ్ ఎంత విలువైందో నీకిప్పుడు తెలీదు. అది తెలిసే టైంకి నీకు టైం ఉండదు, అర్థమైందా అన్నాడు కార్తిక్ శశి వైపు చూసి కళ్ళెగరేస్తూ. శశి అలాగే కార్తిక్ వైపు చూస్తూ, నీ ఫేస్కి నీ బిహేవియర్కి ఏమన్నా సంబంధం ఉందారా? హీరో ఫేస్ పెట్టుకుని విలన్ క్యారెక్టర్ ఏంట్రా అన్నాడు అయోమయంగా. కార్తిక్ పెద్దగా నవ్వి, మాటలతో టైం వేస్ట్ చేయడం ఆపి ముందు పని చేయరా అన్నాడు. ఎవడైనా పెళ్ళైతే ఆఫీస్కి లేటుగా వచ్చి త్వరగా వెళ్తారు, నువ్వేమో రివర్స్ ఉన్నావు. నిజం చెప్పరా, ఇంట్లో ఉండలేక ఆఫీస్లో ఎక్కువ టైం ఉంటున్నావు కదా అన్నాడు అనుమానంగా చూస్తూ. రే, నీ పీత బ్రెయిన్ ఇంత షార్ప్గా ఎప్పటినుంచి పనిచేస్తుందిరా? కరెక్ట్గా గెస్ చేశావు అన్నాడు నవ్వుతూ. దరిద్రుడా, నువ్వు తొందరగా నా చెల్లి ప్రేమలో పడాలి అని కోరుకుంటున్నారా? అప్పుడైనా నాకు టైం దొరుకుతుందేమో అనుకుంటూ వర్క్లో మునిగిపోయాడు. కార్తిక్ ఆఫీస్ నుండి గదికి వచ్చేసరికి అప్పుడే తలస్నానం చేసి టవల్తో పొడవాటి జుట్టుని తుడుస్తూ ఉంది నందు. అటువైపుకు తిరిగి ఉండడంతో జుట్టు మొత్తం ముందుకు వేసి తుడుస్తూ ఉంటే తెల్లగా ఉన్న వీపు అక్కడక్కడా నీటి బిందువులతో మెరుస్తూ ఉంది. కార్తిక్ చూపులు తనకి తెలియకుండానే ఆమె వీపు మీద నుండి చీరకు బ్లౌజ్కి మధ్య ఉన్న సన్నని నడుము మీద నిలిచాయి. చేతులు కట్టుకుని అలాగే చూస్తుండిపోయాడు. కొన్ని క్షణాలకు తేరుకుని గట్టిగా తల విరిచి తను వచ్చాను అని తెలియజేయడానికి అన్నట్టు చిన్నగా దగ్గాడు. వెంటనే వెనక్కి తిరిగింది నందు. వెళ్ళి ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అన్నాడు కోట్ తీసి పక్కన పెట్టి. డిన్నర్ టైంలో కాఫీ ఏంటి, కిందకు వెళ్ళి భోజనం చేయండి అంది. నోరు మూసుకుని నేను చెప్పింది చెయ్యి అని కార్తీక్ అనేసరికి చిర్రెత్తుకొచ్చింది నందుకి. నీ బెదిరింపులకి ఎవడు భయపడ్డిక్కడ అని బయటకు వెళ్ళబోయింది. అంతే, కార్తీక్ ఈగో హట్టయి ఆమె నడుము పట్టి దగ్గరికి లాక్కున్నాడు. వదులు, ఏం చేస్తున్నావు అంటూ గింజుకుంటుంటే ఆమెను గోడకు రెండు చేతుల మధ్య లాక్ చేసి కదలకుండా ఆమె చేతులను అతని చేతులతో గోడకు అదిమిపెట్టాడు. నందు గుర్రుగా చూస్తూ ఉంటే మొహంపై పడుతున్న కురులను నోటితో ఊదగా గాలికి కళ్ళు మూసుకొని తెరిచింది నందు. ఆమె నుదుటిన చెమటలు పట్టడం గమనించి, నేను దగ్గరకొస్తేనే చెమటలు పడుతున్నాయి, పొద్దున్న కూడా నా మీద పడ్డప్పుడు నీ గుండె సూపర్ ఫాస్ట్లా కొట్టుకోవడం నాకు తెలిసింది, ఏంటి సంగతి కళ్ళెగరేస్తూ అడిగాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఒకరిపై మరొకరికి ఉన్న ద్వేషం ప్రేమగా మారుతుందా? ఊహించని ట్విస్ట్లతో అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.